ఆఖరిగా ప్రార్థన చేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు కొన్ని మాటలు చెప్తానండి. కోటేశ్వరరావు గారు బేసిక్ అని చెప్పాడు. ఇప్పుడు బేసిక్ ఆ బైబిల్ తరగతి కనీసం సంఘానికి ఏ పేరు పెట్టాలో తెలియని సంఘాలు, ఇలాంటి చాలా పొరపాట్లు. మరి క్రైస్తవులుగా, దేవుని పిల్లలుగా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అనుభవం కలిగిన వారుగా చాలా మంది క్రైస్తవులు ఉన్నవారు కూడా కొన్ని విషయాలు చాలా తెలుసుకోకపోవడం చాలా బాధాకరం. మనకి ఇటువంటి విషయాలన్నీ తెలియటం అనేది మనకి చాలా అదృష్టం. గలతీ పత్రిక ఒకసారి చూడండి, కొత్త నిబంధన గలతీ పత్రిక ఆరు ఆరులో వాక్యోపదేశము పొందువాడు
ఉపదేశించేవానికి
ఉపదేశించువానికి
మంచి పదార్థముగా భాగమైన
మంచి మంచి పదార్థములన్నింటిలో భాగమియ్యవలెను. ఇక్కడ వాక్యోపదేశం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నాయకుడు అధ్యక్షుడు కోటేశ్వరరావు గారు. సంఘాల పరిస్థితి ఎలా ఉందంటే, వాక్యం చెప్పేది నేను కదా, వాక్యోపదేశం పొందేవాళ్ళు మీరు, వాక్యము ప్రకటించేది నేను, మీరు మంచి పదార్థాలన్నింటిలో భాగం ఇవ్వలేను అని వ్రాయబడి ఉంది కదా. అంటే ఈ చాలా మంది క్రైస్తవులు అయ్యగారికి మనం చేసుకునే ప్రతి దాంట్లోనూ ప్రతి దాంట్లో కూడా మంచి మంచి తీసుకెళ్ళి అయ్యగారికి ఇవ్వాలనే ఆలోచనతో చాలా మంది ఉన్నారండి. అసలు మంచి పదార్థంలో భాగం ఇవ్వాలని అంటే ఏంటి? కోటేశ్వరరావు గారు సహకారంగా అన్నాడు లీలా ప్రసాద్, మంచి పదార్థంలో భాగం ఇస్తాం, వాక్యం చెబుతున్నాడు, భాగం ఇస్తాం. ఇక్కడ ఏదో పని జరిగింది అనుకోండి, దాంట్లో పాలు పంచుకోవటం, భాగం ఇవ్వటం. ఆయనకి ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు వాక్యాన్ని నడిపించి సంఘంలో ప్రార్థన జరిపించటం మంచి పదార్థంలో భాగం ఇవ్వటం.
నేను చెప్పిన వాక్యం ప్రకారం నడుచుకోవడం.
మంచి మంచి పదార్థాలు ఆయన చెప్పినట్లుగా వాక్య ప్రకారం బతకటం, భాగం ఇవ్వటం. మరి అయ్యగారికి అంటే బైబిల్లో ఒక మాట ఉందండి, ఏంటి? కళ్ళము తొక్కుతున్న ఎద్దు మూతికి చిక్కం పెట్టవద్దు, పనివాడు జీతముకు పాత్రుడు. ఏమంటే కోటేశ్వరరావు గారు తీసుకొచ్చి ఇస్తే మన పండిన పంటలు ఏమైనా తీసుకొచ్చి ఇవ్వచ్చు, అంతేగాని ఇది బైబిల్ చెప్తుంది, దేవుడు రాయించాడు, ఆయన చెప్పేదేమో దేవుని వాక్యం, మనం ఆత్మ సంబంధమైన శరీరానికి సంబంధించిన ఆయనకి ఇవ్వాలి అని చెప్పి అనేక మందిని మోసం చేసే పరిస్థితుల్లో బోధలు జరుగుతున్నాయండి. జరుగుతున్నాయా లేదా? ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఇంకొక విషయం, రోమపత్రిక ఎనిమిది ఒకటి.
కాబట్టి ఇప్పుడు
కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి, మన టైటిల్ కూడా ఉందండి, యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. యేసుప్రభుని నమ్ముకున్నాం, ఆయన దేవుని కుమారుడని ఒప్పుకున్నాం, బాప్తిసం పొందాం, ఆయన తిరిగి లేచాడని నమ్మాం, కానీ మన పాపాలు మాత్రం వదిలిపెట్టలేం.
యేసుక్రీస్తు వారు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదంటే ఏంటి అసలు? ఆయన చెప్పినట్లుగా ఆయన అడుగుజాడలో నడిస్తే, పాపాన్ని విడిచిపెడితే ఏ శిక్ష విధి లేదు.
నరకం అనేసి
అంతేగాని బాప్తిసం పొందేశాం, మరి యేసుక్రీస్తులు మనం ఉన్నాం అనుకున్న భ్రమపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. బాప్తిసం పొందాము, రక్షకుడు అంత వాస్తవేనండి, అన్ని విషయాల్లో పర్ఫెక్టే.
ఏం
కాకపోతే పాపాన్ని ఖండించి చెప్పేది ఇక్కడ ఒక్కచోటేనండి. యేసుక్రీస్తు వారు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదంటే పాపాన్ని విడిచిపెట్టి ఆయన చెప్పినట్లుగా వాక్య ప్రకారం బ్రతికితే ఏ శిక్ష విధి లేదు. పిల్లల దేవుని పిల్లలారా, ఒక కుటుంబం ఉందటండి. ఆ కుటుంబంలో ఎన్నో పశువులు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, చాలా ఉంటాయి. చాలా ఉంటే ఆ ఎద్దుని బేరం పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక ఎద్దు ఉంది. దాన్ని బేరం పెట్టాలనుకున్నప్పుడు సాయంత్రం ఇంట్లో ఉన్న కొడుకులు, భార్య వీళ్ళందరూ ఆలోచించుకుంటారంట. ఆలోచించుకుని ఇలా ఇలా చేద్దాం అని తెల్లారి ఎవరో ఒకరు బేరానికి వస్తారు కొనుక్కుంటాయి. కొనుక్కుంటానికి వచ్చినప్పుడు సరే మరి ఎద్దును ఎలా చేద్దాం అనుకుంటున్నాను, మరి ఏంటంటే నువ్వు కానీ ఎద్దును అమ్మితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటాడంట. ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటాడు. అదేంట్రా నేను అమ్మేద్దాం అనుకున్నాను, ఇంకో ఏదో చేద్దాం అనుకుంటున్నాం కదా అని కొడుకు అలా అంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు కూడా ఏం మాట్లాడరంట. ఏంటంటే సొమ్ము మీద పోయినట్లుగా, ఏంటంటే ఎద్దులు అమ్మేస్తున్నాడు అనే మాట ఎలా ఉండాలి బయట వచ్చడానికి? ఇదెంతో గొప్పది, దీన్ని అమ్మటం అనేది చాలా వీళ్ళకి బాధాకరంగా ఉందని అవతల వ్యక్తి అనుకోవాలి. ఏమండి స్థలం విషయం అండి, అవతల వ్యక్తిని అసలు వీళ్ళ మాటలతో ఎంత భ్రమ పెట్టే ఆలోచన విధానమో చూడండి. కానీ దేవుడికి సహాయం చేసే ఒక మంచి అవకాశాన్ని చేజార్చుకున్నట్లుగా అనిపిస్తుంది నాకైతే. కానీ మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతో ప్రేమించు అని వాక్యం చదివిస్తుంది. సత్యముతో, వాక్యముతో, మాటతో కాదు, క్రియ. ఏమండి ఇక్కడికి వచ్చి నాకు స్నేహితుడేనండి, వాళ్ళకి దగ్గర బంధువు, నేను అసలు ఏం చేస్తున్నారు, ఏంటి మీ సంఘం ఏంటి, మీ పరిస్థితి ఏంటి, స్థలం అమ్మేద్దాం అనుకుంటున్నా. అసలు దేవుడికి ఇవ్వాలనే మనస్సు, వాళ్ళు క్రైస్తవులే కదా, దేవుడికి ఉపయోగపడే ఒక కార్యం చేయటానికి ఎంత ఆలోచన. రెండు లక్షల అడిగితే పదివేలు పదివేలు నష్టపోతాం, కానీ దేవుడి చెత్త ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. ఇంత ఆలోచన చేసేవాళ్ళు దేవుడి పిల్లల అసలు ఏంటి అన్న ఆలోచన కలుగుతుందండి. నువ్వు చేసే దేవుడి పనే కదా, నువ్వు చూస్తే నాకు చుట్టాను కదా, ఎలా పదివేలు పోతే పోయినా నువ్వు తీసేసుకొని ఇవ్వాలి కదా. అటువంటి మనస్తత్వం లేని క్రైస్తవం.
సరే, ఇప్పటివరకు మంచి జ్ఞానమైన మాటలు మనం విన్నాం, నేర్చుకున్నాం. నమ్మకాలు, మూఢనమ్మకాలు, ఎటువంటి ఆధారం లేని మూఢనమ్మకాలు, ప్రతిదానికి ఆన్సర్ రుజువులతో చూపించేది బైబిల్ ప్రకారంగా ఉన్నాయన్నీ కూడా నమ్మకాలు. ప్రార్థన చేసుకున్నాను. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు అయినా. ఇప్పటి వరకు తండ్రి నీ లేఖనాల్లోంచి నీ పిల్లల ద్వారా మంచి జ్ఞానమైన మాటలు మాకు నేర్పించారు తండ్రి. ఈ మాటల్లో ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ మీ కొరకు మేమందరం బ్రతికి మీ ఉన్న పరలోక రాజ్యంలో ప్రవేశించే భాగ్యం అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన మీ కుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము సదాకాలంలో మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
పెట్టేసి.